సింగర్ శ్రావణ భార్గవి గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో సింగర్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక మాస్ సాంగ్స్కి పాటలు పాడి తనేంటో కూడా ప్రూవ్ చేసుకున్నారు. అయితే శ్రావణ భార్గవి గారు అలాగే సింగర్ హేమచంద్ర గారు ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరికీ ఒక పాప కూడా ఉంది. ఎప్పుడూ శ్రావణ భార్గవి గారు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను కూడా షేర్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆవిడికి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అయితే కొంతకాలంగా సింగర్ శ్రావణ భార్గవి గారు అలాగే హేమచంద్ర గారు విడిపోయినట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి. వీటిపైన వీరిద్దరూ ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ వీరిద్దరూ విడివిడిగానే ఉంటున్నట్లు తెలుస్తోంది. అయితే సింగర్ శ్రావణ భార్గవి గారు కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే అవి హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్. ఈ హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్లో ఆమె పసుపు పూసుకుని ఉన్నారు. దీంతో ఆమెకు రెండో పెళ్లి జరగబోతుంది, హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే నిజంగానే సింగర్ శ్రావణ భార్గవి గారు రెండో పెళ్లి చేసుకోబోతున్నారా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింగర్ శ్రావణ భార్గవి గారు సోషల్ మీడియాలో షేర్ చేసిన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ వాళ్ళ తమ్ముడు పెళ్లికి సంబంధించినవి. వాళ్ళ తమ్ముడు హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ని ఆమె లాస్ట్ ఇయర్ షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫొటోస్లో శ్రావణి భార్గవి గారు పసుపు పూసుకొని ఉండడంతో ఆమెకి రెండో పెళ్లి జరగబోతుందని ఆమె హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అంటూ ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే ఇవి ఆమె హల్దీ ఫంక్షన్కి సంబంధించినవి కావు, తన తమ్ముడు హల్దీ ఫంక్షన్ ఫొటోస్. అయితే హేమచంద్ర అలాగే శ్రావణ భార్గవి గారు విడిపోవడంపై మాత్రం ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ లేదు. మరి వీరిద్దరూ కలిసి ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. వీరెప్పుడూ కలిసి ఉండాలని మనం కూడా కోరుకుందాం.